కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతామోహన్ ఒక నియంత అని, పార్టీలో ఎవరినీ గత పదేళ్లుగా ఎదగనీయలేదని ఆరోపించడంతో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలపై చింతామోహన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను Puthalpattu శాసనసభ్యులు, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెస్ బాబు తీవ్రంగా ఖండించారు. ఆదివారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెస్ బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో భూస్థాపితమైన కాంగ్రెస్కు పూర్వ వైభవం తీసుకురావడానికి కారణం షర్మిలమ్మ అని కొనియాడారు. సీనియర్ నాయకుడిని చెప్పుకునే చింతామోహన్ పార్టీ కోసం ఏం చేశారో ఆత్మవిమర్శ చేసుకోవాలని హితవు పలికారు. కొత్తవారు రాకూడదనే ఉద్దేశంతో చింతామోహన్ ఓ నియంతలా పనిచేయడంతో పదేళ్లుగా పార్టీకి మనుగడ లేకుండా పోయిందని ధ్వజమెత్తారు. వైఎస్ఆర్ ఆశయాలను సాధించేందుకు షర్మిలమ్మ ప్రయత్నిస్తూ ఉంటే ఆమెను వెనక్కు లాగేందుకు చింతామోహన్ కుట్ర చేస్తున్నారని విమర్శించారు. ఈ ఎన్నికల్లో షర్మిలమ్మ డబ్బు తీసుకుని టికెట్ ఇచ్చారని ఆరోపించిన చింతామోహన్ కాణిపాకం ఆలయంలో ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నారా అని సవాల్ విసిరారు. ఈ మీడియా సమావేశంలో GangadharaNellore నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్, నాయకులు రవి, వెంకటేష్, రాణి తదితరులు పాల్గొన్నారు.
దృష్టి పెట్టేది, పార్టీ గ్రూప్ రాజు చేసేది తప్పకుండా చేసి ఇది కరెక్ట్ కాదు. మీరే కాదు, ఉండే సీనియర్ నాయకుడు కొంచెం దయచేసి పార్టీ మీద దృష్టి పెట్టండి. పార్టీ బలపరుచుకుందాం, అందరూ కలుసుకుందాం, అందరూ ఐక్యమత్యంగా ఉందాం, మనం బలపరుచుకుందాం. దయచేసి అందరూ వస్తాం. ఎందుకంటే పార్టీ అనేది ఇది అందరికీ పార్టీ, పేదల పార్టీ. పేదలకు కావాల్సిన మనం పనిచేస్తాం, పేదల్ని మనం గౌరవిస్తాం, ఇంకా వచ్చిన వాళ్ళని మనం గౌరవించుకోవాలా. అటువంటి మనం చేస్తే బాగుంటుంది కూడా. మీరందరూ కూడా దయచేసి ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఇంక మీదైనా దయచేసి అర్థం చేసుకోండి. సీనియర్లు అంటే సీనియర్గా ఉండండి, మేము జూనియర్లు ఉండొచ్చు. మేము కూడా ముప్పై ఏళ్ళుగా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే, మేము కూడా పార్టీలో ఉన్నాం. ఇప్పుడు పదేళ్ళుగా మేము వైఎస్ఆర్ పార్టీ ఉన్నాం, దాని ముందు పార్టీలో కాంగ్రెస్ ఉన్నాం, మేము కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. మీరు ఎట్లా అంటారు అదంతా వచ్చేసాడా? తప్పు మానుకోండి. మీరందరూ కలిసిమెలిసి ఉండాలంటే అందరూ మనం ఐక్యమత్యంగా ఉంటాం. నేనందరూ కూడా పార్టీ బలపరచడానికి ముందు రండి, మేము మీ వెనకాల వస్తాం, మీరే ముందు పోండి, మేము వెనకాల వస్తాం. కానీ దయచేసి ఇటువంటి వాక్యాలు మాట్లాడేది కరెక్ట్ కాదు కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.